ఐదు సంవత్సరాల రాక్షస పాలనకు ఏపీ ప్రజలు చమరగీతం పాడారని బీజేపీ సీనియర్ నేత పోతిన వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. వన్ టౌన్ చేపల మార్కెట్ దూద్ ఫ్యాక్టరీ సెంటర్లో పోతిన వెంకటేశ్వరరావు విజయోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యకర్తలు ఏర్పాటు చేసిన కేకును వెంకటేశ్వరరావు కట్ చేసి కార్యకర్తలకు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కూటమి అధికారం అప్పగించిన రాష్ట్ర ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రజలు కూటమిపై పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా అమలు చేయాలని వెంకటేశ్వరరావు కూటమి నేతలకు విజ్ఞప్తి చేశారు. వెస్ట్ నియోజకవర్గం నుండి సుజనా చౌదరికి అఖండ మెజార్టీ చేకూర్చిన కూటమి కార్యకర్తలకు అభినందనలు తెలిపారు. మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్ర ప్రజలకు మంచి సుపరిపాలన లభిస్తుందన్నారు. ఎప్పుడో వచ్చే దీపావళి పండుగ ఈ రోజే చేసుకోవడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రజలు కూటమి మీద ఉన్న నమ్మకంతో ప్రజలకు మంచి సుపరిపాలన అందించగల ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించడం ఎంతో అభినందనీయమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు పీయూష్ దేశాయ్, పోతిన బేసుకంఠేశ్వరుడు, పోతిన అవినాష్, పోతిన అచ్యుతరావు, దొడ్ల రాజా మరియు జనసేన, బీజేపీ, టీడీపీ పార్టీలకు చెందిన కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సుదినం అంటే ఒక నరకాసుడిని చంపిన రోజు, దాంతో ఈ ఈరోజు దీపావళి ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ ఐదు సంవత్సరాలకి దీపావళి ఈరోజు నిజమైన దీపావళి వచ్చింది. అంతేకాకుండా అతను చేసిన హింస ఇటువంటి అటు హింస హింస కాదు, అందరు అన్ని వర్గాలు కూడా ఇబ్బంది పడే పడే పరిస్థితి, అన్ని వర్గాలు కూడా కష్ట నష్టాలు పడ్డారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజ ప్రజలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పూర్తిగా పూర్తిగా ఒక అవగాహనతో వచ్చి డిప అసలు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా జగన్ అయిపోయాడు. ఇవాళ ఈ కూటమి మూడు పార్టీల కూటమి కూడా మంచి భవిష్యత్తు ఇస్తుంది ఈ రాష్ట్రానికి అని చెప్పేసి నమ్ముతున్నాం. అలాగే ఈ నియోజకవర్గం పక్ష నియోజకవర్గంలో ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు లేని మెజార్టీ ఈసారి వచ్చింది. నలభై ఎనిమిది ఏళ్ళ మెజార్టీ మెజార్టీ తోటి సుజనా చౌదరి గారికి వెళ్ళడం అన్నది చాలా అద్భుతం. అది సుజనా చౌదరి గారు ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీలకు హామీలు కాకుండా ఇంకా ఎక్కువ హామీలు చేస్తారు ఈ పక్ష నియోజకవర్గానికి అని చెప్పేసి మా అందరి అభిప్రాయం. ఖచ్చితంగా ఆయన చేసి చూపిస్తారు కూడాను అటువంటి మనిషి. కాబట్టి వాళ్ళ సుజనా చౌదరి గారికి అంత మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు ఈ పక్ష నియోజకవర్గం యొక్క ప్రజల యొక్క రుణం తీర్చుకుంటాడు. అయినా ఖచ్చితంగా ఈ నియోజకవర్గం బాగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి నేను రకంగా ప్రమాణం చేస్తాను.
ఒక పండుగ, ఈ రాష్ట్రానికి ఒక పండుగ రోజు ఇవాళ.
ఒక రాక్షస పాలనపై ఒక మంచి జయించిన రోజు. మరి ఈరోజు ప్రజలు చరిత్రాత్మకమైన విజయాన్ని ఎన్డీఏ కూటమికి ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు పైచిలుక మరి కూటమితో ఈరోజు ఈ రాష్ట్రంలో ఇచ్చారంటే అన్నీ కూడా అన్ని సీట్లు కూడా ఎక్కడ కూడా పదిహేను ఇరవై వేలు మెజార్టీ తగ్గకుండా మరి భారీ మెజార్టీలో ప్రజలు ఎంత ఇసుకుపోయి ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఉన్నారో తెలుస్తుంది. మరి ఈరోజు ఈ చరిత్రాత్మక విజయంలో కనీసం వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా కల్పించలేదు ప్రజలు, అంత చీకొట్టారు. ఈ పార్టీని భూస్థాపితం చేయాలనే నిర్ణయంతో మరి ఇలాంటి కూటమి ఏదైతే ఉందో ఈ విజయాన్ని అలాగే ఈ రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా మూడోసారి హ్యాట్రిక్ చేస్తున్నారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. అలాగే ఇక్కడ రేపు కొత్తగా ఏర్పడే ప్రభుత్వం చాలా ఏదైతే విజన్స్ అన్ని చెప్పారో, ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో, మహిళలకి బస్సు పాసులు కానీ, ఉచిత సిలిండర్లు కానీ, అలాగే పదిహేను వేలు మహిళల పిల్లలకు కానీ ఇవ్వడం కానీ, ఇలాంటి పథకాలన్నీ కూడా చేస్తారు. వాటికి కావాల్సిన నిధిని కూడా సంపూర్తించుకోవడానికి, సంపదను కూడా పెంపొందించుకోవడానికి ఇక్కడ ఇండస్ట్రీస్ని కానీ, అలాగే ఇక్కడ హోదా కానీ, తర్వాత అమరావతి అభివృద్ధిని కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కంపల్సరీ చేసి తీసుకొస్తుందని, అలాగే పశ్చిమ నియోజక ప్రజలు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి వారు ఈరోజు సుజనా చౌదరిని ఈ పశ్చిమ నియోజకవర్గ చరిత్రలో స్వాతంత్రం వచ్చాక ఇంత పెద్ద మెజార్టీతో, ఇంత అఖండమైన మెజార్టీతో ఎప్పుడు నభూత్ నా భవిష్యత్తు అన్నట్టుగా గెలిపించారు. ఇంక తర్వాత కూడా ఇంత మెజార్టీతో గెలిచే పర్సన్స్ వస్తారో లేదో తెలియదు, కానీ ఈ చరిత్రలో ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు భారతదేశ చరిత్రలో ఈ నియోజకవర్గంలో ఇంత మెజార్టీతో గెలవడం అనేది ప్రజలు ఏకపక్షంగా మరి ఆయన గెలుపుని కోరుకున్నారు. మరి ఆయన ఈ రా ఈ కాన్స్టిట్యూషన్కి ఎంతో ఫస్ట్ ఏదైతే ఆయన వచ్చిన రోజు చెప్పారో అలాగే ఓ విజన్తో ఈ నియోజకవర్గాన్ని అత్యున్నత నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో ఒక మంచి నియోజకవర్గం తీర్చిదిద్దుతారని, ఆయన చేయగల సమర్థత ఉన్నదని నమ్మే ప్రజలు ఈ రోజు ఆయన పట్టం కట్టారు. దాన్ని తూచా తప్పకుండా చేస్తారని, అలాగే మీ ఛానల్స్ ద్వారా వీక్షిస్తున్న ప్రజలందరికీ కూడా మరొక్కసారి బీజేపీ తరఫున, సుజనా చౌదరి తరఫున, అలాగే తెలుగుదేశం జనసేన తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వాళ్ళని మా పెద్దలు, మా అన్నగారు పెద్దలు అయిన మాకు అందరికీ సీనియర్ నాయకులు పోతున వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో, అలాగే పోతున అవినాష్ గారు, పోతున అచ్యుత గారి నాయకత్వంలో ఎంతో వైభవంగా ఇక్కడ యువకులు, యువత అంతా కూడా వందలాది మంది ఇక్కడ విచ్చేసి ఈ సంబరాలు జరుపుకున్నారు జరుపుకుంటున్నారు. వారందరూ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అందరికీ ఈరోజు చాలా ఆనందమైన రోజు. ఈ రోజు ఈ వెస్ట్ కాన్స్టిట్యున్సీలో పెద్ద హిస్టరీలా క్రియేట్ చేసాం. ఇన్ని సంవత్సరాల్లో నలభై ఆరు వేలు ఓట్లతో గెలవటం అంటే మాట కాదు. ఈ హిస్టరీ కేవలం సహకరించిన టీడీపీ, జనసేన పార్టీ, మాటు నరేంద్ర మోదీ గారు, తర్వాత పెద్దలు దేశ్ గారును, పోతిన వెంకటేశ్వర గారు లాంటి వాళ్ళు పార్టీకి రావటం అది చాలా కలిసి వచ్చింది మా అందరికీ. ఈ కలిసి వచ్చి ఇంత మెజార్టీ రావటం కూడా చాలా ఆశ్చర్యం. ఎందుకంటే ఇంత పెద్ద పెద్ద నాయకులు ఒక ఏకమైపోయి ఈ మా వెస్ట్ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేద్దామని అందరూ ఒక చాటుకు వచ్చి పనిచేయటం వచ్చి అది కూడా చాలా గొప్పతనం. వాళ్ళందరికీ పెద్ద కృతజ్ఞతలు చెప్తూ ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలు హర్షోల్లాసంగా కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు చెప్తూ ప్రజలందరికీ ఏదైతే సుజనా చౌదరి గారి మీద నమ్మకం పెట్టి ఇవాళ ఇన్న మీరు మెజార్టీతో గెలిపించారో అదే మీరు ఇంకా చూస్తారు రానున్న రోజుల్లో ఈ మన వెస్ట్ కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ కానీ, ఇండియా లెవెల్ కానీ, ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ కానీ, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజిన్ సర్కార్ రావటం కూడా చాలా మంచిది. ఎందుకంటే అక్కడ మోదీ గారు, ఇక్కడ నాయుడు గారు, ఇద్దరు డబుల్ ఇంజిన్ సర్కార్ మనకి డెవలప్మెంట్ అవటం కానీ గ్యారంటీ అవుద్ది అని అందరినీ ప్రజలందరినీ మళ్ళీ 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 కృతజ్ఞతలు చెప్తూ పెద్దోళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు చెప్తూ thank you, ధన్యవాదాలు.